Number thirteen related to eleven and twelve. వేద మంత్రములు మహర్షులు కాకుండా పరమాత్మ ఇచ్చుంటే ప్రతి మంత్రంలో దేవత, ఋషి, ఛందస్సు ఇవెందుకు విడివిడిగా ఉంటాయి?
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. Sudha Sudhakar Rao గారి ప్రశ్నల పరంపర, ప్రశ్నలా ప్రాణాలా ఇవి అని ఒక డైలాగ్ ఇందులో ఉంది సినిమాలో. అట్లా వీరు చాలా ప్రశ్నలు వేశారు. మనం పన్నెండు దాకా చెప్పుకున్నాం. ఇప్పుడు పదమూడవ ప్రశ్న ఆయన అడిగారు. ఒకవేళ వేదం పరమాత్ముడు ఇచ్చుంటే ప్రతి మంత్రానికి ఉండే ఋషి, ఛందస్సు, ఆ తర్వాత స్వరము, ఇవన్నీ కూడా దేవత, ఇవన్నీ కూడా వేరుగా ఎందుకున్నాయి? ఇది ఆయన ప్రశ్న. సుధాకర్ గారు, చాలా సింపుల్ విషయం అండి. ఇందులో ఇప్పుడు మీరు ఏ సబ్జెక్ట్ అయినా తీసుకోండి, దానిలో భాగాలు ఉంటాయి కదా. ఎకనామిక్స్ తీసుకున్నారు అనుకోండి, దానిలో భాగాలు విడిగా ఉంటాయి. సైన్స్లో కూడా భాగాలు విడిగా ఉంటాయి. సో ఏ దేవత దేని గురించి వర్ణిస్తుందో ఆ మంత్రంకి ఆ దేవత దేవత అవుతుంది. అలానే ఏ ఋషి దాన్ని దర్శించుకున్నాడో ఆ ఋషి పేరు మనం పెట్టుకున్నాం. అలానే దాన్ని ఏ ఛందస్సు కింద వస్తుందో అది ఆ ఛందస్సు అవుతుంది. అంటే కొన్ని అక్షరాలు ఎక్కువ ఉంటే, కొన్ని అక్షరాలు తక్కువ ఉంటే, ఇట్లా దాన్ని బట్టి ఛందస్సు ఏర్పడుతుంది. ఛందస్సు అంటే ఆ మంత్రాన్ని కప్పి ఉంచేదన్నమాట, దాన్ని రక్షిస్తూ ఉంటుంది. అంటే రక్షించడం అంటే ఏదో కాపలా కాస్తుందని కాదు అర్థం. అంటే అర్థం ఏంటంటే ఆ మంత్రంలోని అక్షరాలు పొల్లు పోకుండా ఉండడం కోసం ఛందస్సు ఉపయోగపడుతుంది. సో అట్లనే స్వరం కూడా. సో ఇవన్నీ కూడా మనకి ఆ వేద మంత్రానికి అవసరమైనవి. పరమాత్ముడు ఇచ్చినప్పుడు ఋషి పేరు ఉండదు అందులో, మనం ఏర్పరచుకున్నది. ఎందుకంటే ఋషులు ఎవరైతే దర్శనం చేసుకున్నారో వాళ్ళు అక్కడ పండితుల మధ్య వాళ్ళు డిస్కస్ చేసినప్పుడు ఈయన పేరు ఇది. ఇప్పుడు ఎట్లయితే ఒక సైంటిస్ట్ కనిపెట్టాడు, న్యూటన్స్ లాస్ ఆఫ్ మోషన్ అంటాం, బెర్నోలీస్ థీరం అంటాం, ఐన్స్టీన్స్ థియరీ ఆఫ్ రిలేటివిటీ అంటాం. అంటే ఒక సైంటిస్ట్ పేరు ఎట్లా వచ్చిందో అది ఋషుల పేర్లు కూడా అట్లా వచ్చినాయి అన్నమాట. సో ఎవరు దాన్ని దర్శించారో వాళ్ళ పేరు ఉంటుంది. దేవత దేవత నిర్ణయం ఎలా జరుగుతుంది అంటే ఆ ఋషి ఏ దేవతని ప్రసన్నం చేసుకోవాలని ఆ మంత్రాన్ని దర్శించే ప్రయత్నం చేశాడో ఆ దేవత వస్తుందన్నమాట. సో ఒకే మంత్రానికి ఇద్దరు దేవతలు ఉండొచ్చా అంటే మీరు దర్శించుకొని ఇంకో దేవత వస్తుంది. ఎస్ అండి, పాసిబుల్ అది. అట్లానే ఛందస్సు, ఛందస్సు ఒకటే ఉండదు, పరమాత్ముడు ఇచ్చినప్పుడే ఛందస్సుతో సహా ఇచ్చాడు. ఇక స్వరం కూడా పరమాత్మ ఇచ్చింది. ఛందస్సు ఛందస్సు స్వరం పరమాత్మ ఇచ్చింది. ఋషి దేవత మనం నిర్ణయించుకున్నాం. మనం అంటే ఏ ఋషి దర్శించాడో ఆ ఋషి అదనమాట. సో ఇది మీ ప్రశ్నకు సమాధానం. అందుకని ఏ ఏ మంత్రాలకి ఎలా అలా ఉండాలో అలా ఉన్నాయి, విడివిడిగానే ఉన్నాయి, వేరువేరుగానే ఉన్నాయి. ఇప్పుడు మీ నెక్స్ట్ ప్రశ్నకి వెళ్దాం.
క్వశ్చన్ నెంబర్ ఫోర్టీన్, వేదం ప్రతిపాదించిన మోక్షానికి మార్గం ఏమిటి? మీరు అష్టాంగ యోగాన్ని ఎక్కువగా ఉటంకిస్తుంటారు, కానీ అష్టాంగ యోగా అన్నది పతంజలి యోగశాస్త్రం తర్వాత వచ్చింది. పతంజలి యోగశాస్త్రం వేదంలో భాగం కాదు.
అది నా అభిప్రాయం అనుకోండి. ఈ మధ్యకాలంలో పతంజలి యోగ యోగశాస్త్ర రాయకముందు వేదంలో వేదాన్ని పాటించే వాళ్ళు ఏ సాధనం ద్వారా మోక్షం పొందేవారు?
ఇప్పుడు వీరు అడిగిన పద్నాలుగో ప్రశ్న చాలా అద్భుతమైన ప్రశ్న ఇది. అదేంటంటే పతంజలి యోగ శాస్త్రం అన్నది వేదంలో భాగం కాదు, అది పతంజలి రాసిన తర్వాత వచ్చింది కదా. అంతకుముందు వాళ్ళు ఎలా యోగ సాధన చేసేవాళ్ళు, దానికి ఉన్న శాస్త్రం పేరేమైనా ఉందా, ఏమి చేసి ఉండేవాళ్ళు, వేదంలోంచే పాటించేవాళ్ళ, ఇలాంటి ప్రశ్నలు అన్నమాట. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న సుధాకర్ గారు, ఎస్, పతంజలి యోగ శాస్త్రం అన్నది పతంజలి మహర్షి రాసింది. కానీ ఆయన వేదాని వేదంలో ఉన్నవి తీసుకొని రాశాడు, వేదంలో లేనిది రాయలేదు. అలా రాసి ఉండుంటే నేను ఉటంకించేవాడినే కాదు. కాబట్టి వేదాన్లోంచి తీసుకొని తను దాన్ని నిరూపించాడు. దీని మూలంగా అయితేనే మీకు యోగం వస్తుంది, మీరు మోక్షం పొందుతారు, లేకపోతే పొందరు అని చెప్పి రాసుకొచ్చాడు. సో అది నిరూపించాడు అందులో. సో యోగశాస్త్రం, యోగ యోగ దర్శనం చదివితే మొత్తం దానిలో నిరూపణ ఉంటుంది, ఎలా ఏమిటి. సో ఆ నిరూపణ అందులో చేశాడు. అది అర్థం కావాలంటే మనకి చదువు రావాలి, చదువు వచ్చి చదువుకోవాలి, దాన్ని చదువుకొని డిస్కషన్స్ చేయాలి. ఊరికే చదివేశాను నేనేదో అనేసుకున్నాను కాదు, పండితులతో కూర్చొని, ఆ పండితులు కూడా చదివిన వాళ్ళైతే వాళ్ళతో కూర్చొని, మరి నేను ఇట్లా అనుకుంటున్నా మీరేమంటారు అంటే అలా కాదు ఇలా అని అంటారు. అలా ఎందుకు కాదు ఇలా అన్నాడు. అలా మనము పూర్వపక్షము ఉత్తరపక్షం తీసుకొని డిస్కస్ చేసి దాన్ని ఒక సరి అయిన మార్గంలోకి తీసుకెళ్తాం. పతంజలి మహర్షి ఎందుకు రాశాడు మరి? ఇదివరకు వేదంలో ఉంది కదా, ఆయన రాయలేదు. ఆయన ఆయన వేదంలో ఉన్నది తీసుకున్నాడు, తీసుకొని నిరూపించే ప్రయత్నం చేశాడు. ఎప్పుడైతే సంశయాలు పెరుగుతాయి, ఈ రోజున చూడండి వేదంలో ఏం లేదు, వేదంలో అంతా సట్టు కబుర్లు ఉన్నాయి, వేదం అంతా ఎవడెవడో రాసుకున్నాడు, ఆ వేదంలో ఏం లేదు అనేటోళ్ళు ఉంటారు. అప్పుడు నాలాంటి వాడు వస్తాడు, వచ్చి అబ్బాయి అది కాదురా, వేదం నేను చదివాను, దానిలో చాలా ఉన్నాయి విషయాలు అని చెప్పి నేను చెప్తూ ఉంటాను. అప్పుడు ఆయన ఆయన మీరేం చెప్తారండి, అంత సైన్స్ చెప్పిన తర్వాత మీరు చెప్తారు. లేదురా అబ్బాయి, వేదంలో ఉన్న తర్వాతనే సైన్స్ కనుక్కుంటోంది, లేకపోతే సైన్స్ కనుక్కోలేదురా అబ్బాయి అని నేను చెప్తూ ఉంటాను. సో ఇలా వాదనలు వితండ వాదనలు నడుస్తూ ఉంటాయి అన్నమాట. సో ఎవరైతే దాన్ని తెలుసుకోగోరుతారో, ఎస్ వేదంలో ఉందా లేదా అని తెలుసుకోగోరుతారో, నిష్పక్షపాతంగా ఆలోచిస్తారో, నాకు సత్యం కావాలి అని అనుకుంటారో వాళ్ళకే వేదం విదితమవుతుంది.
సో ఇప్పుడు పతంజలి మహర్షి అదే విషయాన్ని వేరే వాళ్ళతో చర్చించినప్పుడు, అరే వీళ్ళకందరికీ వేదంలో చదువుతున్నా కానీ వీళ్ళకి తెలియట్లేదని చెప్పి దానిలోంచి తీసి నిరూపణ చేశాడు ఆయన. అది నిరూపణ చేసి శిష్యులకి ఇచ్చాడు. లేకపోతే వేదమే మొత్తం నాలుగు వేదాలు చదువుకోవాలి అంటే ఒక నాకు ఇష్టమైన పార్ట్ చదువుకుంటున్నాను అనుకోండి, అది కూడా చదవాలంటే వేదంలో స్ప్రెడ్ అయ్యి ఉంది, ఎక్కడెక్కడ ఉందో తెలియట్లేదు. అప్పుడు నేను మొత్తం వేదము చదువుకుంటూ పోతే ఆయుష్ తీరిపోతుంది. అందుకని ఈయన ఇది పెట్టారు. అలా కొన్ని ఉపనిషత్తులు వచ్చినాయి, కొన్ని దర్శనాలు వచ్చినాయి. సో మోక్షానికి సాధనం ఏది అంటే యోగ దర్శనము, దానిలో నిరూపించబడింది. ఇది మీ ప్రశ్నకి సమాధానం. ఇప్పుడు మీ నెక్స్ట్ ప్రశ్న,
క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీన్. మీరు మోక్షానికి సాధనంగా చెప్పే అష్టాంగ యోగ, పతంజలి యోగ సూత్రాస్ చూసినా లేదా ఈవెన్ ఆ యమ నియమాలు ఆ డీటెయిల్స్లోకి వెళ్తే ఇవన్నీ ఈ జన్మలో సాధ్యమేనా అనిపిస్తుంది. దయచేసి సులువైన మార్గం వివరించగలరు.
సుధాకర్ రావు గారి నెక్స్ట్ ప్రశ్న ఏంటంటే, యోగ సాధన, అష్టాంగ యోగ సాధన, యమ నియమాలు, ఆసన ప్రాణాయామాలు, ప్రత్యాహారము, ధారణ, ధ్యానము, సమాధి ఇవన్నీ చాలా కష్టం అండి, సులువైన మార్గం. నమస్కారం. పతంజలి మహర్షిని మించి నేను సులువైన మార్గం చెప్తాను, మీరు ఎట్లా నమ్ముతున్నారండి? పతంజలి మహర్షి అత్యంత సులువుగా చెప్పాడు. ఆయన అందులో పుస్తకం నిరూపించాడు. మీరు చదవండి, చదివి అర్థం చేసుకోండి. ఇప్పుడు శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఇలా చెప్పాడు అంటారు. అదేంటంటే ద్వంద్వానికి అతీతంగా ఉండండి చాలు. ద్వంద్వానికి అతీతంగా ఉంటే ఉండాలి అంటే ఏమిటో చెప్పలేదు కృష్ణుడు. చెప్పున్నాడు, భగవద్ భగవద్గీతలో చాలా ఉంది కాబట్టి తెలుస్తుంది. సో ద్వంద్వానికి అతీతంగా అంటే ఏంటంటే సుఖ సంతోషాలకి, అదే సంతోషానికి దుఃఖాలకి రెండిటికి అతీతంగా ఉండము. సంతోషం వస్తే ఎగిరి ఆనందపడి దూకద్దు, అలానే దుఃఖం వస్తే పడి కింద పడిపోయి ఏడవద్దు. ఈ రెండూ చేయొద్దు అని. అంటే సంతోషం వచ్చిందనుకోండి, ఎవరైనా నా దగ్గరకు వచ్చి నీకు ఒక వెయ్యి మిలియన్ డాలర్, ఒక బిలియన్ డాలర్ నీకు వచ్చి నీకు ఇస్తున్నా అన్నాడు అనుకోండి, అయినా ఓకే అని. లేదు నా దగ్గర ఉన్న డబ్బులు పోయినాయి అనుకోండి, అయినా ఓకే. సో ఇలా అనగలిగే స్థితి నాకు ఉన్నప్పుడు ద్వంద్వానికి అతీతం. క్షమించండి. సో ఈ ద్వంద్వానికి అతీతంగా ఉండాలి సాధ్యమా? అట్లా అట్లా సాధ్యమా? మీరు ఆలోచించండి. సాధ్యమా అంటే ఇప్పుడు నాకు ఇచ్చి చూడండి, వెయ్యి ఒక బిలియన్ డాలర్లు ఇచ్చి నేను నేను ఏ మాత్రం స్పందన లేకుండా ఓకే అక్కడ పెట్టి పో అన్నాను అనుకోండి, అప్పుడు నేను ద్వంద్వానికి అతీతంగా ఉన్నట్టు అనమాట. సో అలా ఉండాలి అంటే కనుక మనం ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే యమ నియమాలు పాటి యమ నియమాలు పాటించండి ద్వంద్వానికి అతీతంగా ఉండనే లేవు, ఇంపాసిబుల్.
సో ఆ యమ నియమాలను అందులో ఫస్ట్ చెప్పి, ఆసన ప్రాణాయామాలు చెయ్యంది శరీరానికి శక్తి రాదు. శరీరానికి శక్తి రాందే మనము మనసుని కంట్రోల్ చేయలేము. నా we can do that. So అందుకని మనము ఆసన ప్రాణాయామాలు చేస్తే శరీరానికి శక్తి నిలకడ వస్తాయి అన్నమాట. ఏ ఆసనంలో మనకి ఎక్కువసేపు కూర్చోగలుగుతామో, నుంచోగలుగుతామో ఆ ఆసనాన్ని మనం ఎంచుకొని మనము ధ్యానము, ధారణ అవన్నీ చేస్తుంటాం. ఇది దీని యొక్క ప్రస్తావన. కాబట్టి సులువైన మార్గము అష్టాంగ యోగ సాధన. ఎస్, పతంజలి మహర్షిది వేదానికి అనుకూలంగా. వేదంలో చెప్పిన అన్ని సులువైనవి. మనం ఏంటంటే ఎడ్డం తెడ్డంగా పెరిగేసాం కాబట్టి మనకి అవి కష్టాలు అనిపిస్తాయి. ఉదాహరణకి నేను ఎన్నోసార్లు చెప్పాను, నాకు స్వీట్ అంటే పరమ ఇష్టం. సో కనిపిస్తే చాలు నవిలేద్దామా అన్నంత చిన్నప్పటి నుంచి అలవాటైంది. మా తల్లిగారు ఇవ్వకపోయినా ఆవిడ తెలంగాణ వెళ్ళి అటకెక్కి దానిలో జాడీలో ఉన్న లడ్డు తీసుకుని తినేయటం బాగా అలవాటు. ఆ చిన్నప్పటి నుంచి అలవాటు అలవాటు ఉన్న దాన్ని వదిలించుకోలేము. ఎవరైనా అన్నారనుకో, లేదు మీరు షుగర్ తగ్గించుకోవాలి లేకపోతే డయాబెటిక్ అయిపోతారని అన్నారనుకోండి, కష్టం కదా నాకు, చాలా కష్టం అనిపిస్తుంది. కష్టమేంటి, చెప్పినోడు ఎదవా వాడికి తెలియదు ఏమి అని అనుకుంటా, ఎందుకంటే నేను వదులుకోలేను కదా. సో అది విశేషం. సత్యాన్ని సత్యంగా గ్రహిద్దామండి. పతంజలి మహర్షి రాసిన యోగ దర్శనాన్ని అనేక మంది ఋషులు దాన్ని యాక్సెప్ట్ చేసి ఇదే కరెక్ట్ మార్గం, ఇంకేమీ లేదని చెప్పేసి. కాబట్టి దయచేసి ఇంతకంటే సులువైంది లేదు, ఇది అర్థం చేసుకో. ఇప్పుడు నేను నెక్స్ట్ ప్రశ్న కాదు.
క్వశ్చన్ నెంబర్ సిక్స్టీన్ పదిహేనుకి లింక్ అయి ఉన్నది. సో ఇప్పుడు ప్రపంచంలో మనకు అందుబాటులో కూడా చాలా క్రియాయోగా అని రకరకాల కుండలిని శక్తిని రైజ్ చేసే ప్రాక్టీసెస్ ఉన్నాయి. ఇవన్నీ వదిలేసి కష్టమైన అష్టాంగ యోగానే ఎందుకు ఎంచుకోవాలి?
సో సుధాకర్ రావు గారి పదహారవ ప్రశ్న ఏంటంటే, అనేక అనేక యోగా దర్శనాలు ఉన్నాయి, కుండలిని జాగృతి అవి ఇవి ఇంత ఈజీ ఉన్నాయి, అవన్నీ వదిలేసి అష్టాంగ యోగ సాధన డిఫికల్టీ ఎందుకు తీసుకోవాలి? మళ్ళీ చెప్తాను జాగ్రత్తగా, వేదానికి అనుకూలంగా ఉంటేనే అది సత్యశాస్త్రము, లేకపోతే లేదు. కుండలిని యోగం అది జాగృతి చేయటం అన్నది ఉంది, అది వేదానికి అనుకూలంగా ఉందనుకోండి, ఎస్ అదే తీసుకోండి. వేదానికి అనుకూలంగా ఉంది లేదన్నది ఎవరు చెప్పాలి? పండితులు చెప్పాలి, వేదం చదువుకున్న వాళ్ళు చెప్పాలి. వేదం చదువుకోని వాడు అన్ని వేదాలను ఉన్నాయి, ఇది వేదంలో తీసని చెప్పేస్తాడు. అది మీరు ఎటు వేదం చదవలేదు కాబట్టి మీరు నమ్ముతారు. అలా కాదండి, నేను వేద మంత్రాలను ఉటంకించి నేను నిరూపించి చూపిస్తాను అనమాట. ఇది అష్టాంగ యోగ సాధన అనేది వేదం నుంచి రాయబడింది. అలానే మీరు అనే ఆ ఏవైతే ఉన్నాయో మిగతావి అవి కూడా వేదం నుంచి ఉన్నాయని మీరు నిరూపించుకోండి, అప్పుడు తెలిసిపోతుంది డిఫరెన్స్. సో నేను వాటి గురించి నేను పరిశోధన చేయలేదు కాబట్టి ఆ విషయాలు నాకు తెలియవు, వాటిల్లో ఏం రాశారు ఏం రాయలేదు నాకు తెలియదు. కానీ వేదానికి అనుకూలం కావు అని మటుకు తెలుసు. ఎందుకంటే ఉండుండుంటే అది ఈ పాటికి వాళ్ళే ఇగో ఈ వేదానికి అనుకూలంగా ఇదని చెప్పి చెప్పేవాళ్ళు చెప్పలేకపోతున్నారు. ఎవడెవడో ఏదో ఊహించి చెప్పేసి రాసేస్తుంటారు కాబట్టి చేసేస్తూ ఉంటాం మనం. తప్పేముంది, మీకు ఏదో ఒకటి ఒక మార్గం అయితే దొరికింది, మీకు వేదం గురించి తెలియదు కాబట్టి ఆ మార్గం ఎంచుకున్నారు. వేదం తెలిసి ఉంటే, వేద మార్గాన్ని ఎంచుకుని ఉంటే పతంజలి యోగ దర్శనమే అన్నిటికంటే సులువయింది, acceptable and truth it is. అలా చేస్తేనే జరుగుతుందని అందరూ నిరూపించబడింది. అలా నిరూపించాలి దేన్నన్నా సరే. ఆ కుండలిని అనండి, ఏదన్నా అనండి, జాగృతం అవుతుంది, వెన్నుపాము ఇలా అని ఏదో చెప్తూ ఉంటారనమాట. అసలు దానిలోంచి అండి ఈ శక్తి వస్తుంది, ఆ శక్తి వస్తుంది, ఈ శక్తి వస్తుంది చెప్తూ ఉంటారు అనమాట. సో దాన్ని మనం యాక్సెప్ట్ చేద్దామా వద్దాన్ని మీ ఇష్టం. అది నేనైతే నమ్మను. ఓకే, ఎందుకంటే నమ్మ మరి మీరు చదవలేదన్నారు, ఎట్లా నమ్మను అంటే చదవడానికి అది వేదానికి అనుకూలం అని ఎవరూ చెప్పట్లేదు. వేదానికి అనుకూలం అంటే కనుక నిరూపించం, సింపుల్ స్టోరీ. సో నిరూపణ ఇప్పుడు దాకా జరగలేదు. కానీ పతంజలి యోగ దర్శనం వరకు వేదానికి అనుకూలమని అనేక మంది పండితులు కాలాంతరంలో చెప్పుకుంటూ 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 నా దాకా వచ్చారు. నేను కూడా అలానే దానిలో చెప్పిందంతా చదువుకుంటూ వేదంలో ఎక్కడుందో తెలుసుకుంటూ వెళ్ళాను. దానికి మహర్షి దయానంద సరస్వతి రచనలు బ్రహ్మాండంగా పనికొస్తాయి. ఆయన వాటికి సంబంధించిన వేద మంత్రాలన్నీ ఇచ్చేశాడు. అది విశేషం. అందుకని మహర్షి దయానంద సరస్వతి మనందరికీ ఉపయోగపడేటట్టుగా ఆయన అనేకమైన మంత్రాల్ని ఆయన పుస్తకాలు ఇమిడిచి స్పష్టత ఇచ్చారు. సో దయచేసి పతంజలి యోగ దర్శనమే అన్నిటికంటే సులభం అని గ్రహించండి. నేను ఎలా అయితే చెప్పానో తీపి నేను వదిలిపెట్టలేను, మీరు మీ యొక్క కార్యక్రమాలను వదిలిపెట్టలేకపోవచ్చు. వదిలిపెట్టే ప్రయత్నం చేయండి. పతంజలి యోగ దర్శనం అంత సులభమైంది ఇంకోటి లేదనిపిస్తుంది. ఓకేనా? ప్రయత్నం చేయండి. మీ నెక్స్ట్ ప్రశ్న,
Question number seventeen. వైదిక మార్గాన్ని అనుసరించేటప్పుడు భగవంతుని అనుభూతి ఏ స్టేజ్లో కలగవచ్చు? ఒక రామచంద్ర మిషన్ మెడిటేషన్ కానీ లేదా వేరే ఒక పర్టికులర్ ప్రాక్టీసెస్లో మీకు ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్లోనే కొంత అనుభూతి కనిపిస్తుంది మెడిటేషన్లో. అలా ఇప్పుడు ఇక్కడ చేసే ప్రాక్టీసెస్లో, వైదిక ప్రాక్టీసెస్లో ఏ స్టేజ్లో మనకి భగవంతుని అనుభూతి కలగవచ్చు? ఇప్పుడు మీకు అభ్యంతరం లేకపోతే మీరు గత ముప్పై సంవత్సరాలకు పైగా ఈ ప్రాక్టీసెస్ చేస్తున్నారు, మీకు కలిగిన కొన్ని భగవద్ అనుభూతులు చెప్పగలరు?
ఇప్పుడు సుధాకర్ రావు గారి మెలికెపెట్టే ప్రశ్న అడిగారు.
ఆయన ఆయన ఇరికిచ్చేద్దాం ఈయన్ని అని చెప్పి చక్కటి ప్రశ్న. ఆయన లాగదా, ఆయన లాయర్ మర్చిపోయాను, లాయర్ గారు ఏమన్నా అడుగుతారు, కానీ మనము జాగ్రత్తగా చెప్పాల్సి సమాధానం, లేకపోతే పోయి ఇరుక్కుంటాం అనమాట. సుధాకర్ రావు గారు, ఇప్పుడు భగవద్ అనుభూతి అన్నది ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా కలుగుతుందండి, ఎవరి అనుభవం వాళ్ళకి. ఇప్పుడు మనకి అందరికీ కలగదు. ఇప్పుడు మనం భగవద్గీత తీసుకున్నాం కాసేపు, మీరందరూ కృష్ణుడు భగవంతుడు అనుకుంటారు కాబట్టి భగవద్గీత తీసుకున్నాం. భగవద్గీతలో కృష్ణుడు అర్జునుడికి బోధించాడు, మరి అర్జునుడికి విశ్వరూప దర్శనం చేయించాడు. ధర్మరాజుకు లేదు. ధర్మరాజు అర్జునుడు కొంటూ ధర్మపరు, ఆయన కలగదు. భీష్ముడు ఆయనకి కలగదు. ఆ అప్పుడు మధ్యలో ఒకసారి చూపించాడు, అది కాదయ్యా భగవద్గీతలో చెప్పిన విశ్వరూప దర్శనం, అబ్బో మామూలు దర్శనం కాదు. ఓకే, సో ఆయన దానిలో చెప్పాడు కాబట్టి ఆ దర్శనం ఎవరికి కలిగింది? ప్రహ్లాదుడు కలగలేదు, కానీ హిరణ్యకశిపుడు కలిగింది. సో ఇలా మనం ఒక్కొక్కరిని తీసుకున్నాం అనుకోండి, కొంతమంది కలిగింది, కొంతమంది కలగలేదు, కొంతమంది లేటుగా తపస్సు చేసి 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 కలిగింది, కొంతమందికి గురువులకు కలగలేదు కానీ శిష్యులకు కలిగింది ఫాస్ట్గా. ఎస్, దీనికి వ్యాస మహర్షి ఆయన కొడుకే, ఈ ఇద్దరే నిదర్శనం. ఒక చిన్న స్టోరీ ఉంది, ఎక్కడో ఎవరు మన గరికపాటి గారు చెప్పారా, ఆయనే చెప్పుంటాడు, ఇలాంటివన్నీ ఆయనే చెప్తుంటాడు. అదేంటంటే ఒకసారి వ్యాసముని ఆయన కొడుకు ఇద్దరు వెళ్తున్నారు. కొడుకేమో యంగ్స్టరు, అందంగా ఉన్నాడు, బ్రహ్మాండంగా ఉన్నాడు. వ్యాస మహర్షి ముసలోడు అయిపోయాడు, ఏదేదోగా ఉన్నాడు. సరే, ఇద్దరు కలిసి వెళ్తున్నారు. అయితే ముందర వ్యాసముని నడుస్తున్నాడు, వెనకాల ఆయన కొడుకు వస్తుంది. కాదు సారీ, కొడుకు ముందర నడుస్తున్నాడు, వ్యాసముని వెనకాల వస్తుంది. అయితే ఆ కొడుకు ముందు వెళ్తుంటే అక్కడ కొంతమంది ఒక జలాశయంలో ఆడ ఆడవాళ్ళు నేకెడ్గా స్నానం చేస్తున్నారు. అయితే చేస్తుంటే ఆయన కొడుకు ముందు వెళ్తుంటే వాళ్ళు ఏం పట్టించుకోకుండా అలానే స్నానం చేస్తున్నారు. వ్యాసముని వెనకాల వచ్చాడు. ఆయన రాగానే గబగబా అన్ని బట్టలు తీసుకుని కప్పుకున్నారట. అప్పుడు వ్యాసముని అడిగాడు, ఏంది అమ్మా ఈ లొల్లి ఏంది, యంగ్స్టరు అందగాడు ముందెళ్తున్నాడు, ఆయన్ని మీరు చూసి మీరు అసలు బట్టలు ఏమాత్రం సిగ్గుపడలేదు, నేనా ముసలోడిని, నేను అయిపోయాను, నేను అన్నీ చూసిన వాడిని, నన్ను చూసి మీరు ఎట్లా కప్పుకున్నారంటే ఆడవాళ్ళు అన్నారట, నీ ముందర వెళ్తున్నవాడు జ్ఞాని, ఆయన అన్నీ వదిలాడు, నువ్వు ఇంకా అన్నీ వదలకుండా తిరుగుతున్నావు, అందుకే నిన్ను చూస్తే మాకు భయం వేసింది అన్ను, సిగ్గు వచ్చింది, ఎందుకంటే నువ్వు ఆ దృష్టితో మమ్మల్ని చూస్తావు, నీ కొడుకు ఆ దృష్టి లేదు ఆయనకి, ఆయన భగవత్ చింతన తప్పితే ఇంకో చింతన లేదని చెప్పి అన్నారట. టా గుర్తుపెట్టుకోండి, ఇది స్టోరీ. సో ఈ రకంగా ఉన్నప్పుడు మనం మటుకు ఏం చేస్తాం చెప్పండి. సో ఒక మాట కొడుకులకు ముందు వస్తుంది, తండ్రులకు తర్వాత వస్తుంది, గురువులకు తర్వాత వస్తుంది, శిష్యులకు ముందు వచ్చేస్తుంది, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి.
ఎస్, ప్రపంచంలో. సో ఎవరికి ఎప్పుడు ఎలా జ్ఞానం వస్తుందో, పరమాత్ముడు ఏ రూపంలో కనిపిస్తాడో, ఏ విధంగా వాళ్ళకి చమత్కారం చూపిస్తాడో అన్నది నేను చెప్పే పరిస్థితుల్లో ఉండను. ఎవరన్నా ఈ మిషన్లో ఆ మిషన్లో రెండేళ్లకే భగవంతుడు కనిపిస్తున్నాడు అంటే మంచిది, అదృష్టవంతుడు. నాకు తెలియదు. అష్టాంగ యోగ సాధన చెయ్యకుండా మీరు సమాధిలోకి వెళ్ళే ప్రశ్న లేదు. ఇది అండర్లైన్, బాటమ్ లైన్, కింద లైన్, మొత్తం డాంబర్ రోడ్ లైన్ అదా. సో మీరు దీన్ని గుర్తుపెట్టేసుకో. ఇప్పుడు నాకు ముప్పై ఏళ్ళ నుంచి సాధన చేస్తున్నాను. సాధన అంటే ఏంటో చెప్తాను వినండి. సాధన చేసేటప్పుడు చాలా మటుకు ప్రాకృతికంగా ఉన్న వదిలిపెట్టి దైవికంగా చింతన చేసేవాడు సాధన చేస్తున్నాడు, లేకపోతే చేస్తున్నాడు సమయం తక్కువ. నేనా సంసారిని, సంసారం చేసుకుంటూ ఈ సాధన చేయడం ఎంత కష్టమో మీ అందరికి తెలిసిన విషయం. సో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చేస్తూ ఉంటాం. సో అలా సాధన చేస్తాం. అదే కేవలం సాధన మీద కూర్చున్నవాడు రోజుకు పన్నెండు గంటలు సాధన చేస్తాడు. అదెక్కడ రోజుకు ఇరవై నాలుగు నిమిషాలు ముప్పై నిమిషాలు సాధన చేసేవాడు, అలా డిఫరెన్స్ ఉంది కదా. సో ఆ సాధనకి మనకు ఒక కొలబద్ద ఉండదు. ఎవరి యొక్క పూర్వజన్మ పుణ్యఫలం మూలంగా సాధన క్విక్గా పికప్ అయ్యేది ఉంటుంది, ఒక మాట ఆలస్యంగా పికప్ అయ్యేది. నేను వేదాలని చదవటము, చదివించే ప్రయత్నం చేయటము నా యొక్క ప్రత్యేకమైన నిర్ణయం తీసుకుంది. సో అది చేస్తున్నాం కాబట్టి భగవద్ అనుగ్రహం నాకు ఉందా లేదా అని నేను ఎలా చెప్తాను మీకు చెప్పండి, ఎలా చెప్పగలుగుతాను? నేను చెప్పి నేను మళ్ళీ ఒక షిరిడి సాయిబాబానా, పుట్టపర్తి సాయిబాబానా, లేకపోతే ఇంకో బాలయోగినా ఇలా నేను తయారవ్వలేను. సాధన చేయండి, మీకు మీ పరమాత్ముడు కనిపిస్తాడు. అంతవరకే నేను చెప్పగలను. నాకు ఇన్నేళ్లలో కనిపించేశాడు, నా వీపు మీద వచ్చి కూర్చున్నాడు, నా నెత్తి మీద కూర్చున్నాడు, నేను అసలు కళ్ళతో చూసి ఆశ్చర్యపోయాను, ఇటువంటి మాటలు నా నేను చెప్పను ఒకవేళ జరిగినా కానీ. ఎందుకంటే అలాంటి మహత్యాల్ని మీకు విశదీకరించలేం కాబట్టి. పరమాత్ముడు కనిపించినప్పుడు ఫస్ట్ నా ఆత్మ నాకు దర్శనమిస్తే కానీ నాకు పరమాత్మ దర్శనం ఇవ్వడు అని తెలుసుకున్నవాడిని కాబట్టి, సో ఆ ఆత్మ నాకు కనిపించినా, ఆ పరమాత్మ నాకు కనిపించినా ఆ అనుభూతి నేను ఎక్స్ప్రెస్ చేయలేదు. ఎస్, అది అనుభూతిని ఎక్స్ప్రెస్ చేయలేనటువంటిదే ఆ పరమాత్మ దర్శనం. ఇక విశ్వరూప దర్శనము అవన్నీ నాకు తెలియవండి, అవన్నీ that's not the way we explain, that's wrong. నిజమైన సాధన చేయటం అనేది వేరు. అర్జునుడు ఏమి సాధన చేశాడని చెప్పి ఊరికే కనిపించాడు. ఇవన్నీ ఎందుకు కబుర్లు చెప్తారంటే అలా అని చెప్పి వాళ్ళ యొక్క మతంలోకి లాక్కుంటారు. అది కృష్ణ కాన్షియస్నెస్ వాళ్ళు చేస్తున్న పని అన్నమాట. సో అలా జరిగారు ప్రభుపాదాల వారు, అలా చేశారు కాబట్టి దాన్ని మనము ఇలా నెట్టుకుంటూ వెళ్తున్నాం.
సో అది అక్కడ జరగదండి. పరమాత్ముడు కనిపించి విశ్వరూప దర్శనం ఇచ్చిన తర్వాత మళ్ళీ అర్జునుడు మామూలు అయిపోవడం అంటే తప్పది, మోక్షానికి వెళ్ళిపోవటమే ఇంకా. There is no way. పరమాత్మ విశ్వరూప దర్శనం ఇచ్చిన తర్వాత ఇంకా మనిషికి ఏం ఆశ కలుగుతుంది, దేని మీద కలుగుతుంది? పిచ్చి అయితే అర్జునుడికి ఏం జాడ్యం వదలలేదని అర్థం. జాడ్యం వదలని వాడికి విశ్వరూప దర్శనం ఎందుకు ఇస్తాడు పరమాత్మ? అది అగెయిన్స్ట్ the nature. పరమాత్మకు అన్యాయం చేస్తాడా? పరమాత్మ న్యాయకారి. ఎవడు ఎంత శ్రమ చేస్తే వాడికి అంత ఫలితం ఇవ్వడమే పరమాత్మ యొక్క లక్షణం. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. అవన్నీ ఎవరో చెప్పిన మాటలు నాకు అనుభూతి వచ్చేసింది, కితకితలు వచ్చేసినాయి అని ఎవరైనా చెప్పారనుకోండి, నమ్మబాకండి ప్లీజ్. ఎందుకంటే ఇది అనిర్వచనీయమైన, అనర్విచ అనిర్వచనమైన, నిర్వచించలేటటువంటి అటువంటి సాధన చేస చేస్తేనే మీకు తెలుస్తుంది. ఆ తెలిసిన తర్వాత మీకు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలంటే రాదు, రాదండి. సో దయచేసి ఇలాంటి ప్రశ్నలు ఇలాంటి ప్రశ్నలు ఇంకెవరన్నా అడిగి మోసపోకండి. ఓకే, సో మీకు మీకు మీ దర్శనం కలుగుతుంది, మీ అనుభూతి కలుగుతుంది. అష్టాంగ యోగ సాధన చేస్తే ఎంజాయ్ చేస్తుంది. ఇది మటుకు చెప్ప. మళ్ళీ మీ కొత్త ప్రశ్నలు మళ్ళీ కలుద్దామని ఉంటాను. ఓం.